ప్రతిష్టాత్మకమైన రాజమహేంద్రవరం ది ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికల్లో నందెపు శ్రీనివాస్ ప్యానెల్కు తాము మద్దతు ఇస్తున్నట్లు దళిత గిరిజన మైనారిటీ ఐక్యవేదిక ప్రతినిధులు వెల్లడించారు. తమ దళిత సామాజిక వర్గానికి చెందిన కసే రాజేష్కు బ్యాంక్ పాలకవర్గంలో పోటీ చేసేందుకు అవకాశం కల్పించారని తెలిపారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో దళిత గిరిజన ఐక్యవేదిక చైర్మన్ మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు, ఇతర నాయకులు కోరుకొండ చిరంజీవి, బంగారు తాతారావు, వెంట్రపాటి వీర్రాజు మాట్లాడారు. ఆర్యాపురం బ్యాంకులో బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు చాలా మంది ఖాతాదారులు ఉన్నారని, వారికి వేల సంఖ్యలో ఓట్లు ఉన్నాయన్నారు. బ్యాంకు పాలకవర్గానికి జరుగుతున్న ఎన్నికల్లో చల్లా శంకర్రావు ప్యానెల్లో దళిత సామాజిక వర్గానికి అవకాశం కల్పించకపోవడం దారుణమన్నారు. నందెపు శ్రీనివాస్ ప్యానెల్లో కస్సే రాజేష్కు అవకాశం కల్పించినందున ఆ ప్యానెల్కు మద్దతుగా తాము ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నామన్నారు. కుల వివక్షతోనే చల్లా శంకర్రావు ప్యానెల్ దళితులను విస్మరించినట్లుగా అర్థమవుతోందని, తమకంటే తక్కువ ప్రాతినిధ్యం ఉన్న వారికి కూడా డైరెక్టర్గా అవకాశం కల్పించి తమకు చిన్న చూపు చూస్తున్నారన్నారు. దళిత మైనారిటీ గిరిజనుల పట్ల ఇలాగే వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో తగిన విధంగా బుద్ధి చెబుతామని హెచ్చరించారు. సమావేశంలో నాయకులు Duvvada Raja, Dondapati Christopher, Neelapu Venkateswararao, Anaparthi Surendrababu, Palivela Raju, Mandapalli Sekhar, U Satyanarayana, KV Sriram, M Prasannakumar, Raphael తదితరులు పాల్గొన్నారు.
100 సంవత్సరాల క్రితం పెట్టిన బ్యాంక్ అది, మన ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు. ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకి ఆర్థికంగా సామాజికంగా ఎదగటానికి పెట్టింది ఆ బ్యాంకు. కానీ ఈ రోజున ఒక ప్యానల్ ఏర్పాటు చేయటం జరిగింది సల్లా శంకర్రావు గారు ఆధ్వర్యంలో. ఆయన సామాజిక న్యాయం చేయలేదని మేము ఆందోళన వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఆ బ్యాంకులో సభ్యత్వం తీసుకున్న వారు అందరూ కూడా ఎస్సీ సామాజిక వర్గం కూడా చాలా ఓట్లు ఉన్నాయి. వాళ్ళు కూడా మాకు న్యాయం జరగలేదు, మా ప్రతినిధి లేరు అని చాలా ఆందోళన చెందుతున్నాం. కాబట్టి వాళ్ళు న్యాయం చేయలేదు. కానీ వేరే బెల్టు వారు మాత్రం కసే రాజేష్ అనే వ్యక్తికి ఇవ్వటం జరిగింది. మేము ఆనందపడుతున్నాం. వారికి కూడా మేము పూర్తి మద్దతు ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే మాకు ఏ పార్టీకి మేము అతిథులు కాము. ఎందుకంటే మాకు అందరూ న్యాయం చేస్తారనే ఉద్దేశంతో మేము బడుగు బలహీన వర్గాలు ఎప్పుడు కూడా ఏది మంచి చేస్తుందో దాన్ని అధికారంలో తీసుకురావడం కూడా మా ఓట్ల ద్వారా జరుగుతున్నాయి. కానీ అధికారం వచ్చిన వెంటనే ఈ ఎస్సీ ఎస్టీలని మైనార్టీలను తొక్కడం జరుగుతుంది. చాలా విచారకరం.
బ్యాంకులో ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో ఎస్సీ ఓటింగ్ చాలా ఉంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి ఎంతో ఆదరణ కలిగిన బ్యాంకు. ఎంతోమంది మా వాళ్ళు కూడా చాలామంది డాక్యుమెంట్స్ అవి పెట్టుకుని లోన్లు అవి తీసుకున్న బ్యాంకు. అలాంటి బ్యాంకులో ఈరోజు మమ్మల్ని ఒక ఓటు బ్యాంక్ కింద వాడుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే మా సామాజిక వర్గం ఉందో ఎస్సీలకి ప్రాతినిధ్యం కల్పించకుండా చల్లా శంకర్రావు గారి బెల్ట్ కట్టడం అన్నది అది చాలా హేయం. ఎందుకంటే ఎక్కువ పర్సంటేజ్ ఉన్న ఎస్సీల్ని ఓన్లీ కుల వివక్షతోటి తొక్కేరే తప్ప మాకంట తక్కువ ఇది ఉన్న తక్కువ ప్రాధాన్యత ఉన్న కులాలకి అక్కడ ప్రాధాన్యత ఇచ్చారు. ఇది చాలా అన్యాయం. కానీ నందెపు శ్రీనివాసరావు గారి బెల్ట్లో మా కమ్యూనిటీ వాళ్ళని గుర్తించి కశ రాజేష్ అనే వ్యక్తికి వాళ్ళు ఇవ్వటం జరిగింది ప్యానల్లో డైరెక్టర్గా. మేము అందరం కూడా ఇదే పరిస్థితి కొనసాగితే మా దళితులందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఖచ్చితంగా మమ్మల్ని ఎవరైతే గుర్తిస్తారో వాళ్ళకి ఆ బెల్ట్కి న్యాయం చేకూర్చేలాగా మేము మీ ద్వారా ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.